దూరాలెప్పుడూ అతనికి భారం కాదు. పేరెట్టి బొట్టెట్టి పిలవాల్సిన అవసరం రాదు. నిన్నే అంటే తిరిగి చూస్తాడు, ఇగో అంటే పలుకుతాడు. గమ్యం తెలియని జీవన ప్రయాణంలో నీ చేయి పట్టుకుని మార్గదర్శి అవుతాడు. పిల్లల భవిష్యత్తుకు దిక్సూచిగా మారతాడు. గమ్యం తెలియని దారుల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు కుటుంబానికి అండగా నిలబడతాడు, దిక్సూచిగా నిలుస్తాడు. అతడు ఆకాశం. నిప్పులు కురిసేలా భగభగ మండినా కాసేపటికే శీతల మేఘంగా మారి చల్లబరుస్తాడు. సంసార సాగరాన్ని ఒంటరిగా ఈదుతూ సుడిగుండా లాంటి సమస్యల నుండి తన వాళ్ళని తప్పిస్తూ భయపడే అవసరం లేని ఓ అభయహస్తంగా మారతాడు. అతడే ఒక సైన్యం. అతను నీకు ఎలా కావాలంటే అలా వాడుకోగల నీ చేతిలోని ఓ ఆయుధం. అతడు పక్కనుంటే ప్రతి క్షణం అతడే నీకు మనోధైర్యం. తన వాళ్ళ కడుపు నింపడానికి రోజంతా పరిగెడుతూ బీపీ వచ్చినా షుగర్ వచ్చినా తన ఆరోగ్యం ఛిద్రమవుతున్నా లెక్క చేయని అతని తత్వం ఎవరికీ అర్థం కాదు. అదే విచిత్రం. జీవితమంతా తను తాను మరిచి తన వాళ్ళ కోసమే పోరాడినా చివరకు తనను ఎవరూ గుర్తించకపోవడం బహుదైన్యం. అంతిమ రోజులు ముంచుకొస్తున్న అలుపెరగక ముందుకు సాగడమే తన లక్ష్యం. అంతిమయాత్ర తర్వాత మాత్రమే కలుగును అతనికి మోక్షం.